సోదరులారా, వారం రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం మంత్రిమండలి జమిలి ఎన్నికల నివేదికని ఆమోదించింది. త్వరలోనే ఉభయ సభల్లో పార్లమెంట్లో పెట్టి దాన్ని చట్టం రూపొందించి అమలు చేస్తామని చెప్పి ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది. దీని గురించి మేము గతంలోనే ఇది 2017 అంతకుముందు కూడా చర్చకు వచ్చినప్పుడు అప్పుడే తయారు చేసిన దాన్ని ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మేము తయారు చేసిన దాన్ని ఈ ప్రజల ముందు ఉంచుతున్నాం. కాబట్టి దీన్ని మీరంతా కూడా చర్చించి దీనికి చేర్పులు మార్పులు ఉంటే చేసి ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏ మార్పులైనా కూడా అవసరమే, కానీ అవి ప్రజలకి శాస్త్రీయమైన కోణంలో అందాలి. అందుబాటులోకి వస్తున్న అవసరాలు, పెరుగుతున్న అవసరాలు, అందుబాటులోకి వస్తున్న సాంకేతికతని దృష్టిలో పెట్టుకొని మార్పులు జరగాలి తప్ప కొద్దిమంది ప్రయోజనం కోసం మాత్రం జరగద్దు. దేశంలోని 80-90% ప్రజలకు ఉపయోగం జరిగే విధంగా ఎన్నికలు సంస్కరణలు ఉండాలి తప్ప జమిలీ ఎన్నికలు మంచిది కాదు, ఉపయోగం లేదనేది మాకున్న అభిప్రాయం. చూద్దాం దీంట్లో ఏమి ఉన్నదో. జమిలీ ఎన్నికలు వద్దు, శాస్త్రీయ సంస్కరణలు ముద్దు. కోయిన్ని వెంకన్న, 19/9/2024. మొదటగా కేరళలో సిపిఎం యొక్క ఈఎంఎస్ నంబూద్రిపాద్ ప్రభుత్వాన్ని ఆర్టికల్ 356 ద్వారా అర్ధంతరంగా ఒక కలంపోటుతో కూల్చివేయడంతో మధ్యంతర ఎన్నికలకు అప్పటి కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమైంది. పార్లమెంటుకు అన్ని రాష్ట్రాలకు కలిపి ఒకేసారి మాత్రమే ఎన్నికలు ఉండాలని 1999లో అప్పటి, అంటే ఇప్పుడు 29 అనుకోండి రాష్ట్రాలు, 99లోనే అప్పటి ప్రధాని వాజ్పేయి ప్రస్తావించగా నరేంద్ర మోడీ 8/10/2016న కేరళలో చర్చకు తెరతీశాడు. 16/1/2017న రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ కూడా అదే చెప్పాడు. 8/9/2024న మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం మంత్రివర్గం దీన్ని ఆమోదించింది. పార్లమెంటులో ముసాయిదా చర్చకు రాబోతున్నది. ఉభయ సభల్లో ఆమోదం పొందితే చట్టం అవుతుంది. ప్రస్తుత ఎన్నికల్లో రాజకీయ పార్టీల దుర్మార్గపు పద్ధతులను చూస్తున్న ప్రజలు జమిలీ పద్ధతి మంచిదేనేమో అని అనుకుంటున్నారు. కానీ వాస్తవాలను చూద్దాం. ప్రజల అవసరాలకు, ప్రయోజనాలకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేయబడని ఏ విధానాలు, చట్టాలు, రాజ్యాంగాలు అయినా సరే అశాస్త్రీయమైనవి. వాటిని ఎప్పటికప్పుడు మారుతున్న ప్రజా అవసరాలకు, సాంకేతికతకు అనుగుణంగా శాస్త్రీయంగా మార్పులు చేర్పులు చేసినప్పుడే ప్రజలకు మేలు జరుగుతుంది. నేడు అటువంటి మార్పులు అత్యవసరం. అయితే ఈ జమిలీ ఎన్నికల పద్ధతి అలా ఉంటుందా లేదా అనేది మేధావులంతా నేడు వేగంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఆలోచిస్తున్నారు.
ప్రస్తుతం ఏ స్థాయి ఎన్నికల్లోనైనా ప్రజాప్రతినిధిగా పోటీలో ఉండటానికి మన రాజ్యాంగం పౌరులందరికీ సమాన అవకాశం ఇచ్చింది. కానీ నేడున్న పరిస్థితులు అందుకు ఏమాత్రం అనుకూలంగా లేవు. ఇదే ప్రస్తుత మన ఎన్నికల విధానంలోని లోపాల్లో అతి ముఖ్యమైన, ప్రధానమైన, అశాస్త్రీయమైన అంశం. 1950-60 దశకాలలో ప్రజల సమస్యలు తెలిసిన, ప్రజా ఉద్యమాలు నిర్వహించిన, సంస్కరణలు కోరిన, ప్రజలతో సంబంధాలున్న, నీతి నిజాయితీ కలిగిన వారు, భావాలు సిద్ధాంతాలు ఏమైనా నీతి నిజాయితీ కలిగిన వారు మాత్రమే ఎన్నికల్లో పోటీ చేసేవారు. ప్రచార అంగు ఆర్భాటం అంతగా లేకుండానే గెలిచే అవకాశం ఎక్కువ మందికి నిజాయితీ పరులకు ఉండేది. ఈ 72 ఏళ్లలో రాను రాను ఆ స్థితి పూర్తిగా మారిపోయింది. బహుళజాతి కంపెనీల యజమానులు, అత్యంత ధనవంతులు, భూస్వాములు, బడా గుత్తేదారులు, అవినీతి పరులు, అక్రమార్కులు, అరాచకవాదులు, సంఘ విద్రోహులు, గూండాలు, రౌడీలు, వారి తాబేదారులు, గుమస్తాలు, అనుచరులు 100కి 100% స్థానాల్లో ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. పోటాపోటీగా విచ్చలవిడిగా పెట్టుబడులు పెడుతున్నారు. వారిలో అత్యంత ఎక్కువ పెట్టుబడి, మందబలం, కుల, మత, ప్రాంత తదితర సెంటిమెంట్తో వచ్చేవారు 99% మంది గెలుస్తున్నారు. తర్వాత వడ్డీతో సహా రాబట్టుకుంటున్నారు. ఇదో వ్యాపారంగా మారింది. ఉదాహరణకు తమిళనాడులో జయలలిత మరణంతో జరిగిన ఒకే ఒక్క ఆర్కే నగర్ అసెంబ్లీ ఉప ఎన్నికకు అభ్యర్థులు 100 కోట్లు ఖర్చు చేశారనే ఆరోపణలు వచ్చాయి. అప్పుడు నోట్ల రద్దు కాలం అయినా కూడా 80 కోట్ల డబ్బు నగదు దొరకడంతో ఆ ఓటింగ్ను కేంద్ర ఎన్నికల సంఘం 10/4/2017న ఆపేసింది. నిరంతరం దేశంలో ఎక్కడో చోట ఎన్నికలు జరగడం వలన ప్రజలు ప్రశ్నించే, ఎదిరించే, ఉద్యమించే, ఓడించే స్థితి ఉంది. 98% రాజకీయులు పదే పదే ఖర్చు పెట్టి మరింత కూడబెట్టుకోవడం కష్టమవుతుంది. దాంతో ఏం చేయాలనే ప్రశ్న రాజకీయ వ్యాపారులకు ఎదురైంది. ఎన్నికల పెట్టుబడులను తగ్గించుకునే ఆలోచన అనివార్యంగా ఏర్పడింది. ప్రస్తుతం మన దేశంలో జనాభా సుమారు 140 కోట్లు అనుకుందాం. అందులో ఓటు హక్కు కలిగిన వారు 100 కోట్లు. వారిలో ఎన్నికలప్పుడు ఓట్లు వేసేవారు 75% అంటే 75 కోట్ల మంది. ఆ పోలైన ఓట్లలో మెజార్టీ ఓట్లు వచ్చిన వారు అంటే ఉదాహరణకి త్రిముఖ పోటీ ఉంటే కనీసం 36% అనగా 30 కోట్ల ఓట్లు వచ్చిన రాజకీయ పార్టీ లేదా కూటమి మన దేశాన్ని 5 ఏళ్లు పరిపాలించవచ్చు. ఇది మన నేటి ఎన్నికల తీర్పు తీరు. మొత్తం 140 కోట్ల జనాభాను పరిపాలించడానికి 30 కోట్ల మంది అంటే 18% మంది పౌరుల ఓట్లు పొందితే సరిపోతుందన్నమాట. ఇలా అధికారంలోకి వచ్చిన వారు శాస్త్రీయంగా చూస్తే మెజార్టీ ప్రజల ఆమోదం పొందిన వారు ఎలా అవుతారు?
ఆ కొద్ది ఓట్లు కూడా నయానో భయానో బలవంతంగానో కుల, మత, ప్రాంత, ఇతర సమస్యలు, మనోభావాలతో రెచ్చగొట్టి అద్దుమీరిన అర్థం లేని, నెరవేరని, సాధ్యం కాని శాస్త్రీయ హామీలు, వాగ్దానాలు, ఆశలు చూపి ప్రజలను మోసం చేసి నోట్లతో కొనుక్కున్న ఓట్లే ఎక్కువగా ఉంటున్నాయి. అంతే తప్ప ప్రజలు స్వతంత్రంగా ఆ అభ్యర్థుల యొక్క గుణగణాలు సమగ్రంగా తెలుసుకొని స్వతంత్రంగా, స్వచ్ఛందంగా వారిని ఎంపిక చేసుకొని వేసిన ఓట్లు కానే కావు. ఈ తతంగాన్ని చూస్తే పంచపాండవులు మంచం కోళ్ళలాగా నలుగురు అనుకుందామని ముగ్గురు అనబోయి రెండేళ్లు చూపెడుతూ ఒక్కరు అన్నట్లుగా ఉన్నది. మన దేశంలోని మొత్తం జనాభాలో కేవలం 5%గా ఉన్న ధనికులు సగం మంది ఓట్లు వేయరు. కానీ చట్టసభల్లో 99% ప్రజాప్రతినిధులుగా ఆ వర్గాల వారే సామాజిక ఎన్నికవుతున్నారు. ఓటు హక్కు ఉన్న వారందరూ తప్పనిసరిగా ఓటు వేసే విధంగా నియమ నిబంధనలు తేవాలి. దాంతో ప్రతి ఒక్కరూ ఓటు తప్పనిసరిగా ఓట్లేసేటట్లుగా ఉండాలి. ఆయా చట్టసభల పరిధిలో ఉన్న వివిధ రకాల ప్రజల యొక్క జనాభా నిష్పత్తికి తగిన శాస్త్రీయమైన నిష్పత్తిలో ప్రజాప్రతినిధులు మన చట్టసభల్లో ఉండాలి. ఇలా జరగనంత కాలం శాస్త్రీయమైన రిజర్వేషన్లు, డిమాండ్లు, పోరాటాలు, ఉద్యమాలు, అల్లర్లు జరుగుతూనే ఉంటాయి. ఆయా చట్టసభల పరిధిలో ఉన్న జనాభాలో పురుషులు, మహిళలు, యువత అంటే 30 సంవత్సరాల లోపు వాళ్ళు, 36 నుంచి 65 సంవత్సరాల మధ్య ఉన్నవారు, వివిధ సామాజిక తరగతులు, ఆర్థిక స్థాయిలు, చదువు, వివిధ వృత్తులు, కార్మికులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, మేధావులు, కళాకారులు, క్రీడాకారులు, వివిధ మాధ్యమాల వారు, కవులు, రచయితలు, శాస్త్రవేత్తలు తదితరులు ఏ ఏ నిష్పత్తుల్లో దేశంలో లేదు చట్టసభల పరిధిలో ఉన్నారో ఆయా నిష్పత్తులో మాత్రమే ఎన్నికల్లో రిజర్వేషన్ శాతం ఉండాలి. అంటే ఆయా చట్టసభల పరిధిలో ఉండే జనాభాకు ప్రతిబింబంగా సమాన నిష్పత్తిలో ప్రజాప్రతినిధులు ఉండాలి. ఏ ఒక్కరు కూడా మాకు చెందిన లేదా మా యొక్క సమస్యలు తెలిసిన చర్చించే మా ప్రతినిధి లేడే అనే లోటు ఉండొద్దు. అప్పుడు మాత్రమే ఆయా ప్రజల సమస్యలకు సరైన నిర్ణయాలు జరుగుతాయి. ఆయా రిజర్వేషన్లు ప్రతి 10 సంవత్సరాలకు అనివార్యంగా లాటరీ పద్ధతిలో ఏరియాలు మారుతూ ఉండాలి. మన దేశంలో అవినీతి 90% ఉంది. ఇది ఎన్నికల సమయాల్లో పురుడు పోసుకుంటున్నది. అది క్రమంగా పెరిగింది. నేడు ఓటేసిన ప్రజల్ని మింగేయడానికి నోరు తెరిచి కోరలు చాచి బుసలు కొడుతున్నది. ఓట్లు కొనుక్కొని గెలిచే వాళ్ళు మేము అవినీతి లేకుండా చేస్తామని చెప్పడం పచ్చి అబద్ధం, మోసం. అయితే ఎన్నికలు లేని 5 ఏళ్లలో కూడా నిరంతరం ప్రజల కోసం నిజాయితీగా పనిచేసి మెజారిటీ ప్రజల మెప్పు పొంది వాళ్ళ విశ్వాసం పొంది ఎన్నికల్లో ఓటుకు నోటు లేకుండా గెలిచిన వారి బృందం అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే క్రమంగా అవినీతి తగ్గుతుంది, అదుపు అవుతుంది.
గెలిచిన వారు ప్రతి ఆర్థిక సంవత్సరంలోనూ వారి వారి స్థిరాస్తులను పౌరులు చూసుకునేందుకు వీలుగా అంతర్జాలంలో ఉంచాలి. వాటిపై పౌరుల ఫిర్యాదులు వస్తే 2 నెలల లోపు విచారణ పూర్తి చేయాలి. ఆరోపణలు రుజువు అయితే అట్టి ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, వారి పదవి రద్దు అయిపోవాలి. ఎన్నికల్లో పోటీ చేసే వారి నామినేషన్ అర్హతల్లో తగిన చదువు కూడా ఉండాలి. ఆ స్థానం యొక్క పరిధుల్లోని ఆ ప్రాంతాలలో ప్రభుత్వం ఉచితంగా అప్పటికే ఆ పోటీలో ఉన్నవారు చదువుకునే వయసులో ఉన్నప్పుడు అందించి ఉన్న చదువులు ఖచ్చితంగా అభ్యసించి ఉండాలి. గ్రామ పంచాయతీ సర్పంచ్కి 5వ తరగతి, మేజరు పంచాయతీ, నగర పంచాయతీలకు లేదా మండలాల్లో ఇంటర్మీడియట్, జిల్లా పరిషత్ మరియు అసెంబ్లీ స్థానాల్లో డిగ్రీ, పార్లమెంటుకు పీజీ చదివి ఉండాలి. పాస్ అవుతారా లేదా అనేది పక్కా పెట్టాలి. ఆయా స్థాయిల చదువులను ప్రభుత్వం ఉచితంగా అప్పటికే ఆయా పరిధుల్లో అందించి ఉండాలి. పోటీ చేసేవారు ఆ స్థానాల్లో ప్రజా సమస్యలు పరిష్కారాలపై అవగాహన, వారి గుణగణాలు, నేపథ్యం, స్థిరాస్తులు, గెలిస్తే ఏం చేస్తారో, ప్రజలకు ఏం చేస్తారో చదువుటకు, చూస్తూ వినుటకు 5 నిమిషాల సమయం పట్టే కరపత్రం, వీడియో విడుదల చేయాలి. అందులో అబద్ధాలు ఉంటే వారిపై తగు చర్యను తీసుకోవాలి ప్రభుత్వం. ప్రతి ఓటరుకు అవి చేరేటట్లు తగు విధంగా ఏర్పాట్లు, ప్రచారం, ప్రసారం ప్రభుత్వమే తీసుకోవాలి. అంటే ఎన్నికల ప్రచారం మొత్తంగా ప్రభుత్వ యంత్రాంగమే చేయాలి. అలా పోటీలో ఉన్న వారందరూ అందించిన వివరాలను అక్షర క్రమంలో యథాతథంగా ప్రభుత్వమే స్థానికంగా అందుబాటులో ఉన్న ప్రచార, ప్రసార తదితర సాధనాల మాధ్యమాల ద్వారా ప్రజలకు తెలియపరచాలి. నామినేషన్ల ఉపసంహరణ తర్వాత 10 రోజులకు మించకుండా ఎన్నికలు జరగాలి. ఎన్నికల ప్రకటన వచ్చిన నాటి నుండి అభ్యర్థులు కానీ వారి తరపున ప్రైవేటు వారు, వ్యక్తులు, సంస్థలు ఎవరు కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి ప్రచారం చేసుకునే అవకాశాన్ని నిషేధించాలి. ప్రభుత్వమే ఏర్పాటు చేసిన వేదికపై అక్షర క్రమంలో ఇచ్చిన సమయంలో మాత్రమే వారు ఏం చేస్తారో, ఏం చేశారో చెప్పుకోవాలి. నిజంగా అభ్యర్థులు ఎన్నికలు లేనప్పుడు ప్రజలకి ఏం చేశారో ఎన్నికలు లేనప్పుడు చెప్పిన దాన్ని బట్టే ఎన్నికల్లో తీర్పు ఉండాలి. ఆయా స్థానాల్లో ప్రభుత్వ యంత్రాంగం ద్వారా వివిధ సాధనాల మాధ్యమాల ద్వారా ప్రచారానికి ఒక్కో బృందాన్ని లాటరీ పద్ధతిలో ప్రతి 48 గంటలకు మార్చుతూ ప్రతి ముగ్గురిని ఒక్కో బృందంగా చేసి బదిలీ చేస్తుండాలి. పోలింగ్కు ఒక్క రోజు ముందు లాక్డౌన్ పెట్టాలి. అంటే కరోనా టైంలో పెట్టినట్టుగా ప్రజలు ఆలోచించుకునే తీరిక దొరుకుతుంది. గుర్తింపు పొందిన పార్టీలు అన్ని పోటీలో ఉన్నట్లుగా భావించి ఆ ఎన్నికల ప్రచారానికి ప్రభుత్వానికి అయ్యే ఖర్చు ఆ పార్టీల సంఖ్యకు భాగించాలి. అలా వచ్చిన మొత్తాన్ని అభ్యర్థి రుసుముగా నిర్ణయించాలి. ఆ రుసుము కంటే ఎక్కువ ఆస్తి ఆదాయ పన్ను చెల్లించే వారు ఆ పోటీలో ఉంటే నామినేషన్లు వేస్తే ఆ ప్రకారం 5 ఏళ్ల పన్నును వాళ్ళు 5 ఏళ్లకు కట్టించే పన్నును లెక్కగట్టి వారికి రుసుముగా నిర్ణయించాలి. దారిద్ర్య రేఖకు దిగువలో ఉన్న పేదలకు సాధారణ రుసుములో 4వ వంతు, ఎటువంటి స్థిరాస్తులు లేని వారికి ఆ సంవత్సరంలో ప్రభుత్వం ప్రకటించిన కనీస రోజు కూలీ ప్రకారం అసెంబ్లీకి అయితే 30 రోజుల కూలీ, పార్లమెంటుకి అయితే 60 రోజుల కూలీ సమాన రుసుమును నిర్ణయించాలి. దీంట్లో సామాజిక తరగతుల ప్రకారం రుసుము ఉండకూడదు. ఎందుకంటే దిగువ సామాజిక తరగతుల్లో కూడా కోటీశ్వరులు ఉంటారు కదా, వాళ్ళకి మినహాయింపు అవసరం లేదు కదా. పోలైన ఓట్లలో సగానికంటే ఎక్కువ ఓట్లు పొందిన వారు మాత్రమే గెలుపు అభ్యర్థులుగా ప్రకటించాలి. అలా సరిపడా రాకపోతే కనీసం డిపాజిట్లు రాని వారిని తీసేసి తిరిగి మిగిలిన వారికి వారం రోజుల్లో మళ్ళీ అదే అభ్యర్థులకు ఎన్నికలు నిర్వహించాలి. మళ్ళీ అలాగే వస్తే ఆ రెండు విడతల్లో కలిపి ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వారినే గెలిచిన వారుగా ప్రకటించాలి. వారు మధ్యలో ఎప్పుడైనా పార్టీ మారితే ఆ పదవి వెంటనే అనివార్యంగా రద్దయిపోవాలి. గెలిచిన వారు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, కేంద్ర రాష్ట్ర మంత్రులు తప్ప ఆ నియోజకవర్గ కేంద్రంలో నివాసం ఖచ్చితంగా ఉండాలి. ప్రజలకు ప్రతిరోజు 12 గంటల సమయం కేటాయించాలి. చట్టసభల సమావేశాల రోజు ప్రయాణం తప్ప. ఇంకో పద్ధతి ఏంటంటే తమాషా ఎన్నికల పద్ధతి కూడా శాస్త్రీయమే, అత్యవసరమే. ఏ ఏ రాజకీయ పార్టీకి ఏ ఏ సంస్థకు ఎన్నెన్ని ఓట్లు వస్తాయో అభ్యర్థుల బట్టంగా ప్రకారం కాకుండా పార్టీ తరపున, సంస్థ తరపున ఎన్నికలు పెట్టి ఆయా ఓట్ల నిష్పత్తుల ప్రకారం ఆయా రాజకీయ సంస్థలకు ప్రతినిధుల సంఖ్యను కేటాయించే అధికారం ఎన్నికల సంఘానికి ఉండాలి. పోలైన ఓట్లను ఫలానా కాలానికి లెక్కగట్టాలి, మొత్తం పాలనా కాలానికి లెక్కగట్టాలి. కనీసం ఒక ఆర్థిక సంవత్సరం కాలానికి అవసరమైన ఓట్లు తగ్గకుండా పొందిన వారికి వారి యొక్క ఓట్ల శాతాన్ని బట్టి వారికి వారి వారి పాలనా కాలాన్ని కేటాయించాలి, ఆ కాలాన్ని ఇవ్వాలి. తద్వారా మధ్యంతర ఎన్నికలు రాకుండా చేయాలి. లెక్కింపు తర్వాత కూడా వారిలో వేరువేరు వ్యక్తులు, శక్తులు, సంస్థలు కలిసి ఉమ్మడి ప్రణాళిక ఎన్నికల ముందు వారు వారు ప్రకటించిన ప్రణాళికలకు లోబడి ప్రకటించి ఆయా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటూ అవకాశం, పాలనా కాలాన్ని కూడా ఇవ్వాలి. అయితే ఆయా ఎన్నికల ముందు ఆయా పార్టీలు, సంస్థలు ఆయా సంస్థ చట్టసభలకు ఉన్న స్థానాలను బట్టి వారు ప్రాధాన్యతా క్రమంలో అభ్యర్థుల పేర్లను, జాబితాలను ఎన్నికల సంఘానికి సమర్పించాలి. ఆయా జాబితాల్లో ప్రకటించే వారి యొక్క నేపథ్యం, కోర్టుల్లో విచారణలో ఉన్న వాద్యాలు, పడిన శిక్షలు, ప్రజల మేలు కోసం వారు చేసిన పనులు తదితరములను క్లుప్తంగా పొందుపరచాలి. వాటన్నిటిని ఎన్నికల సంఘం అంతర్జాలంలో ఉంచుతుంది. తద్వారా జరిగే ఎన్నికల్లో వారికి వచ్చిన ఓట్లను బట్టి ఎన్నికల సంఘం కేటాయించే సీట్లను, పేర్లను బట్టి అప్పటికే సమర్పించబడి ఉన్న ఆయా జాబితాల్లో వరుసగా ఒకటవ పేరు నుండి ప్రాధాన్యత క్రమంలో ఉన్న అభ్యర్థులను ఆ పార్టీ సంస్థకు చెందిన వారిని ప్రజాప్రతినిధులుగా ఎన్నికల సంఘం నిర్ణయించి ప్రకటిస్తుంది. పాలకులు అన్ని మతాలకు, కులాలకు సమాన దూరంలో ఉండాలి.
ఏ పార్టీ తరపున ఎన్నికైన ప్రజాప్రతినిధులైనా ప్రజలందరి ప్రతినిధులుగానే పరిగణించబడతారు. కాబట్టి వారు ప్రభుత్వ కార్యకలాపాలకు తప్ప ఏ ప్రైవేటు రాజకీయ పార్టీలకు, సంస్థలకు సంబంధించిన సిద్ధాంత, ఎన్నికల, కుల, మత, జాతి, తెగ, ఆధ్యాత్మిక, శాస్త్రీయ తదితర కార్యక్రమాలకు, ప్రచారాలకు ప్రజాధనం ఖర్చు చేసి బహిరంగంగా పాల్గొనకూడదు. ప్రధాని, ముఖ్యమంత్రులు, మంత్రులు వారున్న చట్టసభలకు జరిగే ఎన్నికలకే కాకుండా ఇతర చట్టసభల ఎన్నికల ప్రచారాల్లో ఆయా పదవిలో ఉండి ప్రజాధనంతో ప్రభుత్వ వాహనాల్లో తిరిగి ప్రచారం చేయడం నిషేధించాలి. వారు ప్రజలందరి ప్రతినిధులు, సేవకులు తప్ప ఆయా పార్టీల కార్యకర్తలు కాదు కదా. వారికి ఇష్టం ఉంటే ఆ పదవులకు రాజీనామా చేసి మాత్రమే పార్టీ ప్రచారం చేసుకోవాలి. అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తే అనివార్యంగా ఆ పదవులు రద్దయిపోవాలి. మన ఎన్నికల నియమ నిబంధనలో అశాస్త్రీయ అంశాలను, లొసుగులను 5%గా ఉన్న అత్యంత ధనవంతులు ఎంతో చాకచక్యంగా ఉపయోగించుకుంటున్నారు. ఎన్నికల నియమ నిబంధనలు శాస్త్రీయతతో కూడినవై ఉండాలి. వాటి అమలు క్రమంలో ఆచరణలో వస్తున్న ఇబ్బందులను ప్రతిసారి సమీక్ష చేస్తూ మార్పులు చేర్పులు చేసే విశేష అధికారం ఎన్నికల కమిషన్కు ఉండాలి. ఎన్నికల్లో పోటీ చేసే వారిలో అత్యంత ధనబలం, సామాజిక ప్రభావం, అంగు ఆర్భాటం ప్రదర్శించగలిగిన వారే ఎన్నికవుతున్నారు. దేవుడు ఉన్నాడు లేడు అనే విషయంలో మన ప్రజల్లో రకరకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ పైన పేర్కొన్న ఎన్నికల విధానాలు, ప్రజాప్రతినిధుల తీరులు విషయాంశంలో మాత్రం మన దేశంలో ప్రజలందరిది ఏకాభిప్రాయమే. అంటే విశ్వాసం లేదు ఈ ఎన్నికల పద్ధతిలో. మరే ఇతర విషయాంశంలోనూ ఇటువంటి ఏకాభిప్రాయం లేదు. కాబట్టి దీన్ని మార్పు కోసం ప్రజా చైతన్య ఉద్యమం శాంతియుతంగా, వేగంగా జరగాల్సిన అవసరం ఉన్నది. కొందరైతే ఎన్నికలు లేకుండానే మంత్రులై చట్టాల్లో జీవోలు చేస్తున్నారు, చట్టాలు జీవోలు చేస్తున్నారు. తర్వాత ఎన్నికల్లో పోటీ చేసి అధికార ప్రభావం, అంగు ఆర్భాటంతో పాటు ప్రజాధనంతో ప్రజల్లోకి వచ్చి ప్రచారం చేసుకొని తేలిగ్గా గెలుస్తున్నారు. పొరపాటున ఓడినా కూడా ఆ 6 నెలల లోపు ప్రజలను పాలించే మంత్రిగా ఉంటున్నారు కదా. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? ప్రజా తీర్పు పద్ధతికి ఇది పూర్తి వ్యతిరేకం. దొడ్డిదారిలో వచ్చి దొరలుగా ఎన్నికయ్యే లొసుగులు, బలహీనతలు ఇవి. మన ఎన్నికల విధానంలో ఇటువంటి విధానాలు చాలానే ఉన్నాయి, వాటిని మార్చాలి. గెలిచిన వారు ప్రతి ఏటా వారి ఆదాయ వ్యయాలను, స్థిరచరాస్తులను అంతర్జాలంలో ఉంచాలి.
ఇక ఓటింగ్ యంత్రాలతో జరిగే ఎన్నికలు జరిగితే ప్రతికూల ఫలితాలు వచ్చే వారే వీటిని వ్యతిరేకిస్తూ, అంటే ఓడిపోయిన వాళ్ళు వీటిని వ్యతిరేకిస్తున్నారు. వారికే అధికారం వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు మాట్లాడటం లేదు. చంద్రబాబు, మాయావతి, కేజ్రీవాల్ లాంటి వాళ్ళు గతంలో అరిసి గగ్గోలు పెట్టడం మనం చూసాం. నిరంతరం మరింత అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కోరుకుంటూ వాడుకునే మనం ఈ యంత్రాలతో పాటే యంత్రాల్లో లోపాలుంటే, మోసాలుంటే వాటిని సరిచేసే ప్రయత్నాలు, పరిశోధనలు కోరాలి. కానీ ఆ సాంకేతికతనే రద్దు చేయాలనడం చెడ్డ ఆలోచన అవుతుంది. ప్రపంచంలో నేడు ఏదైతే అత్యాధునిక పద్ధతుల్లో ఎన్నికల ఓటింగ్ జరుగుతున్నదో పరిశీలించి దేశంలో అమలు చేయడానికి ఉన్న అవకాశాలన్నింటినీ వినియోగించాలి. అత్యధిక ధనవంతులైన ప్రజాప్రతినిధులకు ప్రభుత్వ సొమ్మును జీతాలుగా ఇవ్వవలసిన అవసరం లేదు. అపరిమితమైన వేతనాలు కూడా తగ్గించాలి. వారికి ఉన్న ఆర్థిక స్తోమతను బట్టి మాత్రమే అవసరమైన వేతనాలు ఇవ్వాలి. ఈ వేతనాలు తీసుకుంటే కుటుంబం గడుస్తుంది అనే స్థితి ఉన్న వారికి ఇస్తే చాలు. వారు సంపాదన కోసం కాదు, స్వచ్ఛందంగా ప్రజలకు సేవకులుగా వస్తున్నారు కదా, అందుకని. మారుతున్న పరిస్థితులను, అందుబాటులోకి వస్తున్న సాంకేతికతను సోషల్ మీడియా ద్వారా నూతన తరం బాలబాలికలు అతి పిన్న వయసులోనే అంతర్జాతీయ విషయాలను కూడా అవలోకన చేసుకోగలుగుతున్నారు. కాబట్టి 15 సంవత్సరాలు నిండిన వారందరికీ ఓటు హక్కు ఇవ్వాలి. 18 సంవత్సరాలు, గతంలో 21 ఉంది, ఇప్పుడు 18 అయింది. ఇప్పుడు 15 నుంచి కూడా ఇస్తే మంచిది. ఓటర్లందరూ తప్పనిసరిగా ఓటు వేసే నిబంధన తీసుకురావాలి. ముగింపు. కేంద్ర ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే జమిలీ ఎన్నికల పద్ధతి చట్టంగా చేయకముందే దాని ముసాయిదాను ప్రాంతీయ భాషల్లోకి తర్జుమా చేసి ప్రజలకు ఈ అంశాలపై ప్రచార ప్రసార సాంకేతిక పరికరాలు, సాధనాలు, అన్ని రకాల మాధ్యమాలు, పద్ధతుల ద్వారా, వివిధ కార్యక్రమాల ద్వారా రకరకాలుగా చర్చోపచర్చలకు, సూచనలు తెలుపుటకు తగిన సమయం కనీసం 6 నెలల కాలంతో అవకాశం ఇవ్వాలి. ఈ లక్ష్య సాధన కోసం అవసరమైన కృషి ఎవరి స్థాయిలో వాళ్ళు చేద్దాం మనం. అలా సశాస్త్రీయ ఎన్నికల పద్ధతులను తెచ్చుకుందాం. మన దేశాన్ని ప్రపంచంలో అన్ని రంగాల్లో ముందుంచుదాం. ఇటువంటిది విశాల ప్రజా ఉద్యమం ద్వారానే వస్తుందని విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ప్రజల ఒత్తిడి ద్వారానే ప్రభుత్వాలు కొన్ని చేస్తాయి, ప్రభుత్వాలు స్వతంత్రంగా కూడా కొన్ని ఆలోచిస్తాయి. ఏదేమైనా మార్పు మంచి కోసం ఉండాలి తప్ప అది కొంతమంది ప్రయోజనానికి, ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టడానికి అప్రజాస్వామికంగా ఉండకూడదనేది మా ఆలోచన. మా సమాచార హక్కు ప్రచార వేదిక తరపున మాట్లాడుతున్నది కోయిన్ని వెంకన్న, ఆర్టీఐ కార్యకర్త అండ్ బృందం. చరవాణి సంఖ్య సెల్ నెంబర్ 8985847634. మళ్ళీ 8985847634. ఈ వీడియో చూసిన వాళ్ళంతా, నచ్చిన వాళ్ళంతా ఎక్కువ మందికి షేర్ చేయడం ద్వారా దీన్ని చర్చకు తీసుకురాగలం. కాబట్టి అలా చేయాలని కోరుతున్నాను. సెలవు, నమస్తే.